ఇది సార్ మా బ్రాండ్ అంటూ తొడలు కొట్టుకుంటూ మరీ యాంకర్ నందు ఢీ షో హోస్టింగ్ చేస్తున్నాడు. అందులోని మునుపటి సీజన్ లా కాదు, ఇది అంతకు మించి అంటూ ఢీ సీజన్ 20 ఇటీవలే మొదలు పెట్టారు. అయితే ఈ సీజన్ లో పాత కంటెస్టెంట్స్ లో సెలబ్రిటీలు ఉన్నారు. కంటెస్టెంట్స్ అందరూ ఓకే, కానీ janulyriని ఎందుకు తీసుకున్నారని షోపై నెగిటివ్ కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. అప్పట్లో ఢీ డాన్సర్ అయిన జానుపై సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీ ట్రోల్స్ వచ్చాయి. దీనిపై జాను కూడా రియాక్ట్ అయిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా శేఖర్ మాస్టర్ వల్లే తను ఢీ షో గెలిచిందంటూ ట్రోల్స్ చేశారని, ఇటీవలే తనకు మనశ్శాంతి లేకుండా పోయిందని, సూసైడ్ కూడా చేసుకుంటానంటూ ఒక వీడియో కూడా వదిలింది జాను. ఆ తర్వాత రెండో పెళ్లి ప్రకటన కూడా చేసింది. ఇంతలో సీజన్ 20లో ఆఫర్ రావడంతో మళ్ళీ ఢీ స్టేజ్ పై కనిపించింది. అయితే లేటెస్ట్ ప్రోమోలో విజయ్ బన్నీ మాస్టర్ కి జాను గట్టిగానే బిస్కెట్ వేసింది. ఇది చూసి మాస్టర్ సిగ్గుపడడం, దానికి మాస్టారు మాస్టారు నా మనసు గెలిచారు అంటూ డాన్స్ వేయడం చూసి ఆడియన్స్ ఇంకా తిట్టుకుంటున్నారు. ఈ రోజు ఎట్లాగైతే గట్ల విజ్జుని నా వాడిని చేసుకోవాలి అంటూ పర్ఫార్మెన్స్ చేసిన సాంగ్ లో జాను చెప్పింది. ఇక ఈ పర్ఫార్మెన్స్ అవ్వగానే నందు ఇంకాస్త సాగదీశాడు. మేము పిలవచ్చా విజ్జు అని, లేక వన్నెలాడి టిక్లాడి వరకే పరిమితమా అని అడిగాడు. దీనికి నన్ను విజ్జు అని నా భార్య పిలవలేదు అంటూ విజయ్ బన్నీ చెప్పారు. వెంటనే విజయ్ బన్నీ మాస్టర్ ని లవర్ బాయ్ విజ్జుగా రీ ఇంటర్వ్యూస్ చేస్తున్నామంటూ నందు అన్నాడు. లిరిక్స్ కానీ దానికి మీరు వేసిన డాన్స్ కానీ చాలా చాలా బాగుంది అంటూ విజయ్ బన్నీ చెప్తుంటే జాను తెగ సిగ్గుపడిపోతుంది. ఇది చూసి మీరు అలా నవ్వుతుంటే నాకు అని వెంటనే జానుతో రెండు స్టెప్పులు వేశారు విజయ్. ఇక ఈ సీన్ అంతా చూసి హైపర్ ఆది ఉండబెట్టలేక వెంటనే అక్కడి నుండి లేచి డైరెక్ట్ గా విజయ్ బన్నీ సీట్ లో కూర్చున్నాడు. ఇక నుండి నేను టీమ్ లీడర్ గా కాదు జడ్జిగా చేస్తానని ఆది చెప్పాడు. ముందు నువ్వు డాన్స్ నేర్చుకో, తర్వాత జడ్జి అవుదు గాని అంటూ రెజినా పంచ్ వేసింది. ఇలా ఢీ షో లేటెస్ట్ ప్రోమో చూసి ఆడియన్స్ జానుపై ట్రోల్స్ చేస్తున్నారు.